Hi friends, welcome to my channel. అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఒక శారీతో ఇద్దరు పిల్లలకి లంగా ఓణి టైపు వేసుకునేలా లంగా బ్లౌజ్ అయితే చూపిస్తున్నాను. ఇది చాలా బాగుంటుంది పిల్లలకి. అలాగే ఇప్పుడు ట్రెండింగ్లో కూడా నడుస్తుంది అండి ఇది ఎక్కువ. ముందుగా అయితే కస్టమర్ ఈ శారీ ఇచ్చారు నాకు. ఫంక్షన్ ఉందండి, మంచిగా మీరు ఎలాగైనా కుట్టివ్వండి అని చెప్పారు. అప్పుడు నేను లంగా ఓణి టైపు కుడతానండి, బాగుంటుంది, కానీ పిల్లలకి వేసుకోవడానికి కష్టం అవుతుందేమో అన్నారు వాళ్ళు. లేదండి, చూడడానికి లంగా బ్లౌజ్ లాగే ఉంటుంది కానీ ఓణి వస్తుంది అని చెప్పాను. ఈ విధంగా అయితే ముందుగా రెండు ఒకే సైజుతో లంగా బ్లౌజులు అయితే కుట్టేశానండి. ఫ్రంట్లో వచ్చేసి ప్లెయిన్గా పెట్టేసి ఇలా రెండిటికిను లీఫ్ నెక్ అయితే పెట్టాను. ఓకే మెజర్మెంటే, అంటే వీళ్ళ పాప వీళ్ళ రిలేటివ్స్ పాపకు ఒక పాపకి అనేసి ఇద్దరు ఒకేలాగా ఉంటారనేసి చెప్పారు. అందుకని నేను కొంచెం ఈ మధ్య ట్రెండింగ్లో ఉండేలాగా నేను కుట్టిస్తానులేండి, మీ పిల్లలు బాగా కనిపించేలాగా ఫంక్షన్లో అనేసి చెప్పాను. ఫ్రంట్లో అయితే ఈ విధంగా ఉంది కదా, బ్యాక్లో వచ్చేసి ఈ విధంగా పెట్టాను. ఫుల్ ఓపెన్ ఉంటుందండి, థ్రెడ్ పెట్టాను దానికి. ఇలా ఓపెన్ కట్టుకోవడం లాగా పెట్టేసి చేతులకి అనేది ఇలా చిన్న చిన్న ఫీల్డ్స్ లాగా పెట్టాను. ఇది వాళ్ళకి ఎలాస్టిక్ పెడతానంటే వద్దని చెప్పారు. ఇప్పుడు బొమ్మకేసి కూడా చూపిస్తున్నాను చూడండి. అంటే మనము వేసుకున్నప్పుడు ఈ విధంగా ఉంటుంది. నేను నార్మల్ హ్యాంగర్కి వేసాను, అంతగా కనిపించలేదు, అందుకనేసి నేను బొమ్మకేసి కూడా చూపిస్తున్నాను. ఈ విధంగా అయితే కుట్టాను లంగా బ్లౌజ్ని. ఇదే విధంగా రెండు అయితే కుట్టానండి. ఒకటి చూడండి, ఇటువైపున నేను హ్యాంగర్కి వేసాను, అది అంతగా కనిపించట్లేదు. ఇలా వేసినప్పుడు ఇంత అందంగా అయితే ఉంటుందండి. పిల్లలకి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, మంచి లుక్ అనేది వస్తుందండి ఇలాంటి డ్రెస్సులతో. ఇంట్లో కూడా చిన్న పిల్లలు ఉంటే ఇలా ట్రై చేసి కుట్టండి. నెక్ అయితే లీఫ్ నెక్ పెట్టేశాను. బ్యాక్లో అయితే ఇక్కడ ఈ విధంగా అయితే కనిపిస్తుంది మన పిల్లలు వేసుకున్నప్పుడు. కింద కూడా ఫిల్స్ పెడతానంటే వాళ్ళు చాలు అని చెప్పారు. బ్యాక్లో ఈ విధంగా అయితే రెడీ అయింది. అలాగే వీటికి నేను చిన్న బెల్స్ కూడా పెట్టానండి లంగాకి కింద, అవి కనిపించట్లేదు, మిస్ అయిపోయింది ఆ వీడియో. ఎవరైతే ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ బటన్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి, ఎందుకంటే నేను పెట్టే వీడియోలు అందరికంటే ముందు మీకే నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఈ విధంగా అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం దీనికి ఓణి రెడీ చేసుకోవాలి. ఇలా అయినా వేసుకోవచ్చు, లంగా బ్లౌజ్ లాగైనా దీన్ని వేసుకోవచ్చు, ఓణి లాగైనా వేసుకోవచ్చు అండి. ఇప్పుడు నేను ఓణి చూపిస్తాను చూడండి, దీనికి నేను ఏ విధంగా కుట్టాను అనేసి. అంటే మనం ఇలా ఓణి కట్ వేసుకుంటాం కదండి ఆ విధంగా, కానీ ఇక్కడ పాపకు వచ్చేసి నడుం దగ్గర కట్టుకునేలా బెల్ట్ లాగా చేశానండి. ఇప్పుడైతే నేను వేసాను చూడండి, బొమ్మకైతే ఇక్కడ వేసాను. ఈ విధంగా అయితే బెల్ట్ లాగా వచ్చి కింద నేను ఇక్కడ మళ్ళీ దీనికి పూసలు కూడా వేసానండి, కొంచెం లుక్ బాగుంటుందనేసి.
ఇంకొంచెం టైట్ చేద్దామంటే వాళ్ళు వద్దన్నారు కస్టమర్, వాళ్ళ పాప వేసుకోదంటే. ఇక్కడ చూడండి, కొద్దిగా లూజ్గానే ఉన్నట్టుంది, ఆ పాప వేసుకోదంట, అందుకనేసి ఇలా లీఫ్ నెక్ పెట్టేసి ఈ విధంగా అయితే కుట్టేశాను కొద్దిగా లూజ్గానే. కావాలంటే ఇక్కడ ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. ఇక్కడ లాడీలు ఉన్నాయి కదండి, టైట్గా కావాలనుకుంటే కొద్దిగా లాగేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో, అచ్చం చీర లాగానే కనిపిస్తుంది మనకు. ఇది బ్యాక్ సైడ్ అండి. ఈ విధంగా వేసి నేను ఊరికి బొమ్మని కింద పెట్టేసి ఈ విధంగా చేశాను. ఇప్పుడు ఫ్రంట్ చూపిస్తున్నాను. ఈ విధంగా అయితే నేను రెండు లంగా బ్లౌజులు అయితే కుట్టాను ఓణితో పాటు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.